97. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. శ్రీ పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యములు. అతిగా మాటలాడనాయసమేగాని కలుగదందు ఫలము కంఠశోషే. మేలు కలదు చూడు మిత భాషణంబుల రాకపోక బాపు రాజయోగి. మౌన ముద్రబూని మాట్లాడనంతలో ఎటకు భ్రాంతులన్నీ నెగసిబోవు. మూక సంజ్ఞులెల్ల మోసంబె చూడగా రాకపోక బాపు రాజయోగి. కపట కల్మాషములు కడుపులో నుండగా కాశీ గంగమునుగా కర్మ విడునే. వ్యాధి ఒకటి చేయు వైద్యంబు వేరాయే రాకపోక బాపు రాజయోగి. 100. బాహ్యమందు ఘటము పరిశుద్ధి జేయగా అందులోని కంపు ఎనగుటెట్లు. తనువు శుద్ధి జేయ దగనాత్మ శుద్ధవునే రాకపోక బాపు రాజయోగి. సద్గుణ నిర్గుణ పద్ధతి. సద్గుణంబులన్నీ సమకూడినంతనే దుర్గుణములన్నీ తొలగిపోవు. ఎలుగు జోడ తామస్సు వెలవెలబోవదా రాకపోక బాపు రాజయోగి. కలుపు దీయకున్న గడసబారును పైరు కలుపు దీయ వృద్ధి గాంచునటులా. దుర్గుణంబులనచ దొడ్డవాడనిపించును రాకపోక బాపు రాజయోగి. 103. సత్వగుణము శాంతి సౌఖ్యంబులొనగూర్చు రాజసంబు భ్రమల రగుల జేయు. తామస గుణమెన్న దగమాంద్యమునరించు రాకపోక బాపు రాజయోగి. మక్షికంబులెప్పుడు మాని సుగంధముల్ మురికి ప్రణము పైన ముసురు భంగి. గోరు నల్పుడెప్పుడు కోర్కోక శాస్త్రంబు రాకపోక బాపు రాజయోగి. చోరుడింటి యందు చేరగా నమ్మకు అటునిటు వెదకి నదునుగాంచి ఏది అయిననొకటి ఎత్తుకబోజూచు రాకపోక బాపు రాజయోగి. 106. ఉర్విలోని మూర్ఖ డుపకారమెరుగక బ్రతుక జూచునెప్పుడు భ్రాంతితోడ కాకి బ్రతుకదేము కలకాలమారీతి రాకపోక బాపు రాజయోగి. స్వాతిశయముతోడ స్వాత్మలో మూర్ఖుండు లేశమైన పరులా లెక్కగొనక తిరుగుచుండునెప్పుడో పరులకే లోకువవు రాకపోక బాపు రాజయోగి. తనదు తప్పు నెరిగి తాదిద్దు కొనలేడు ఎరులు తెలియజెప్ప నొప్పడేది మూర్ఖ నరుని ద్రిప్ప మునులకు సౌఖ్యమా రాకపోక బాపు రాజయోగి. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై.